హాయ్ అండి, welcome to my channel Vijaya's wonder. ఇంకా మా వారు చేతి బిర్యానీ అండి. మేము దాదాపు అయింది 3 ఇయర్స్ అయింటుందండి మేము బిర్యానీ, మా వారు బిర్యానీ చేతి బిర్యానీ తినక. మా వారికి హెల్త్ బాగా లేనప్పటి నుంచి ఇంతవరకు బిర్యానీ తినలేదు. కానీ ఇంకా మా తమ్ముడు వచ్చినాడు, వాడికి జాబ్ వచ్చిందండి. బీటెక్ అయిపోయి జాబ్ వచ్చింది. ఇంకా అందుకని వాడు వెళ్ళిపోతున్నాడు, జాబ్ కని వెళ్ళిపోతున్నాడు. అందుకోసమని ఇంకా మా వారు కొద్దిగా శ్రమ తీసుకొని మరీ బిర్యానీ చేసినారండి. చూడండి, ఇంకా బిర్యానీ చేసేసిన తర్వాత అందరు కూర్చొని తింటున్నారు. ఇంకా బిర్యానీ వీడియో అయితే నేను షేర్ చేసినానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీరు కూడా ఈజీగా చేయగలుగుతారు. ఇంకా పసుపు పొడి, ఈ చికెన్ను 2 టైమ్స్ ఉప్పు, అదేవిధంగా నిమ్మకాయ రసం రెండు కలిపి 2 టైమ్స్ కడిగి నీళ్ళన్నీ వడవార్చుకొని పక్కన తీసి ఉంచుకోవాలండి. ఇంకా తర్వాత కొద్దిగా మేమైతే 1.5 కిలో చికెన్ తీసుకున్నాము. పక్కా కొలతలతో నేను చెప్తానండి. 1.5 కిలో చికెన్కు ఒక 2 టేబుల్ స్పూన్ల పసుపును, ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని వేసేసుకోవాలండి. ఇంకా అదేవిధంగా ఒక టేస్ట్కు తగినంత సాల్టును, మన రుచికి తగినంత సాల్టును, ఇంకా అదేవిధంగా మనం ఎంత స్పైసీ తినగలిగితే అంత కారం అండి. ఒక 2 స్పూన్ల కారాన్ని అయితే, మాది కొత్త కారం, ఇంట్లో కారమే, అందుకని నేనైతే ఒక 2 స్పూన్ల, మా వారైతే 2 స్పూన్ల కారం అయితే వేసినారు. చూసినారు కదా ఎంత ఎర్రగుందో కారము. ఇంకా మసాలాలన్నీ వేసేసినాడండి. బిర్యానీలో వేసే మసాలాలు, బిర్యానీ ఆకు, మిరియాలు, ఏలకలు, అదేవిధంగా జాజికాయ, జాపత్రి, మరాఠీ మొగ్గ, ఇంకా సాజీరా, జీరా, వీటన్నిటిని వేసినాడండి. ఇంకా అదేవిధంగా కరివేపాకును వేసినాడు. ఇంకా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసినాడు. ఇంకా తర్వాత ఇంట్లో పెరుగే అండి, ఇది ఇంట్లో పెరుగునే వేసేసినాడు. అదేవిధంగా ఒక నిమ్మకాయ రసాన్ని వేసేసినాడు. కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేసినాడండి. వీటన్నిటిని మసాలాలన్నిటినీ వేసి బాగా మిక్స్ చేయాలండి, బాగా కలపాలి. చికెన్లో బాగా జ్యూసీ జ్యూసీగా ఉండాలండి. అలా వేసి కలిపినాడు. ఇంకా అలా వేసి కలిపి దాన్ని ఒక 1 అవర్ పాటు మ్యారినేట్ చేయాలండి. దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ చాలా అద్భుతంగా చేస్తారండి మా వారు, హైదరాబాద్ దమ్ బిర్యానీ. ఎందుకంటే ఆయన హైదరాబాద్లో ఒక 4 ఇయర్స్ ఉన్నాడు కాబట్టి బాగా నేర్చుకున్నాడు. ఇంకా మా వారే చేయాలండి బిర్యానీ చేయాలంటే, అంత బాగా చేస్తాడు. ఇంకా నువ్వులను, జీడిపప్పులను, పల్లీలను వేయించి పక్కన పెట్టినాడండి. ఇంకా రైస్ను కూడా మనము బిర్యానీ చేయాలన్నప్పుడే మనము బిర్యానీ రైస్ను నేను ఒక కిలోన్నర చికెన్కి ఒక కిలోన్నర బిర్యానీ రైస్ను తీసుకుని నేను నానబెట్టి పక్కన ఉంచినానండి. ఇంకా దాని కొరకని ఇంకా చికెన్ 1 అవర్ తర్వాత మ్యారినేట్ అయిపోయిన తర్వాత యువతల చికెన్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం యువతల ఎసురు పెట్టుకోవాలండి. ఎసురు పెట్టుకొని ఇంకా దాంట్లోకి కావాల్సినటువంటి మసాలాలంతటిని వేసుకోవాలండి. ఎసురు అనేది కొలత ఏం అవసరం లేదు, కొద్దిగా ఎక్స్ట్రా ఎసురు వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా జాజికాయ, జాజిపత్రి, చెక్క, లవంగ, ఏలుకలు, మిరియాలు, బిర్యానీ ఆకు, ఇంకా ఎన్ని ఉన్నాయో అవన్నీ వేసినాడండి మా వారు. మసాలాలన్నీ, బిర్యానీ మసాలాలన్నీ. ఇవి కూడా మేము పాతవేనండి బిర్యానీ మసాలాలు, తెచ్చి చాలా రోజులైంది కానీ బిర్యానీ చేయడం లేదు కదా ఇంట్లో, ఇంకా అవి అలాగనే ఉండిపోయినాయి. బియ్యం కూడా పాత బియ్యం అండి, 2 సంవత్సరాల బియ్యం, అందుకనే అన్నం మాత్రం చెదురులాగా అయిపోయిందండి. ఇంకా చూడండి, చికెన్ను మీడియం ఫ్లేమ్లో పెట్టినాం కదా, పచ్చిమిరపకాయలు కూడా వేసినాడు. నేను నాకంటే మా వారు అయితే బాగా చెప్పేవాళ్ళు, కానీ ఆయన ఎందుకో నువ్వే చెప్పులే వాయిస్ ఓవర్ నువ్వే ఇవ్వు అని చెప్పేస్తే నేను సర్లేని నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా చికెన్ కూడా బాగా ఉడికిపోతుందండి, కుత కుత ఉడికిపోతుంది. ఆ వాటర్ ఏం లేకుండా ఉడికిపోవాలండి. మనం ఎంత చికెన్ను వంచేసి పక్కన పెట్టినా కానీ చికెన్లో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఇదైతే నాన్ స్టిక్ బాండి, నాకు మా చర్చి వాళ్ళు ఇచ్చినారు, డైసిస్ వాళ్ళు ఇచ్చినారండి. ఇంకా దాంట్లోనే నేను ఎప్పుడైనా బిర్యానీని చేస్తాను, చాలా బాగా వస్తుందండి. ఇంకా బాదం పప్పులు కూడా పైనుంచి వేసేసినాడు. ఇంకా ఆ తర్వాత ఎసురు అయితే ఒకవైపు మరుగుతుంది కదా, ఇంకా చికెన్ కూడా ఉడికిపోతుంది. చూడండి, పొగ అసలు మొబైల్కు పట్టేసుకుంటుంది, ఎందుకంటే అంత బాగా ఉడికిపోతుంది. వీడియో తీస్తుంటే కూడా మొబైల్కి అంతా పట్టేసుకుంటుందండి. అసలు ఇలా తుడిచినా కానీ అలా వచ్చేస్తుంది. ఇంకా నేనైతే ఇంకా హెల్ప్ చేస్తున్నాను మా వారికి. ఇంకా నువ్వులు, పల్లీలు, జీడిపప్పులు, బాదం పప్పులు అన్నీ వేయించినాడు కదా, వాటినైతే నేను బాగా గ్రైండ్ చేసి ఇచ్చానండి. ఇంకా అదైతే దాంట్లో వేసి మిక్స్ చేసినాడు. లాస్ట్లో వేసినాడండి. రైస్ వేస్తామనంగా అది ఆల్రెడీ వేయించినాం కాబట్టి లాస్ట్లో అది వేసి కలిపేసి, ఇంకా తర్వాత మనం ఎసురులో వేసుకున్నటువంటి ఆ రైసు 90% ఉడికిన తర్వాత కింద చికెన్లో వాటర్ ఏమి లేనప్పుడు 90% ఉడకాలండి. ఒకవేళ చికెన్లో కొద్దిగా మీకు వాటర్ ఉందంటే 80% ఉడికితే సరిపోతుంది. ఇంకా మేమైతే వాటర్ ఏం లేదని మా వారు 90% రైస్ని ఉడికించి ఇంకా వడవార్చి దీంట్లో వేసేసినాడండి. ఇంకా ఆ తర్వాత పైన కొన్ని fried onions, yellow food colour, కొద్దిగా నెయ్యి అన్నీ వేసేసి ఇంకా దమ్ పెట్టేసినాడండి. యాక్చువల్గా దమ్ పెట్టేసేవాడు ఎప్పుడు మైదా తీసుకొని గోధుమ పిండి తీసేసి చుట్టూ మైదా దమ్ పెట్టేసేవాళ్ళం. అలా పెడుతుంటే ఈ బిర్యానీ పాట్ పైన మూత ఉంది కదా, అది విరిగిపోయిందండి, నొక్కు పడింది. అసలు ఆవిరి బయటికి పోకుండా పెట్టినందుకు, అందుకనే ఈసారి కొద్దిగా దమ్ పెట్టలేదు. ఇంకా ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి మనం ఉడికించినామంటే ఇంకా బిర్యానీ పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. ఇంకా మా వారైతే ఒక్కసారి ఇంకా గెరిటెను అలా వెనక్కి పెట్టి చూసినాడండి. ఇంకా చూస్తే చెమ్మ ఏం లేదు, మధ్యలో ఇవతల సైడు అవతల సైడు 4 సైడ్స్ మొత్తం మనము ఈ చెక్క గిరిటెను మధ్యకు పెట్టి చూసినామంటే మనకు తెలుస్తుంది వాటర్ ఏం లేకుండా. ఇంకా చూడండి, ఇంకా ఆ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కనీసం 15 నిమిషాలు పక్కన ఉంచాలండి. 15 నిమిషాలు మించి ఉంచితే ఇంకా చాలా బాగుంటుందని, కానీ మనకు టైం అయిపోతుంది కదా. 15 నిమిషాల తర్వాత చూస్తున్నారు మా వారు, చాలా బాగా వచ్చిందండి. వాటర్ ఏం లేదు, అన్నం కూడా మల్లెపూల్లాగా ఉందండి, అసలు చాలా అద్భుతంగా ఉంది. తమ్ముడు ఇంటికి వచ్చినాడంటే ఆ మాత్రం స్పైసీ ఉండాలి కదా మరి. జాబ్ వచ్చింది అందులో మా తమ్ముడికి, చిన్న జాబే కానీ ఏదో సంతోషం కోసం ఇంకా అలా అనమాట. ఇంకా మా వారు అయితే బిర్యానీ చేసినారు కదా, బామార్ది కొరకని బిర్యానీ చేసినాడు. ఇంకా అద్భుతంగా వచ్చిందండి. ఇంకా సర్వ్ చేస్తున్నాడు, ఆయనే సర్వ్ చేస్తున్నాడు. నిజంగా బిర్యానీ చేయాలంటే మా ఫ్యామిలీలో మా అక్క వాళ్ళు మేమందరం 5 మంది మండి. మా ఫ్యామిలీ అంతటిలో కూడా బిర్యానీ చేయాలంటే మా వారి తర్వాత ఎవరైనా కానీ, ఇటు మా వారి రిలేటివ్స్లో కూడా మా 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 మామ కానీ, అదే మా వారి వాళ్ళ అన్నగారు కానీ, మా మామ మా వారి అక్కగారు కానీ, ఇట్లా ఈ రిలేటివ్స్లో కానీ, మా అక్క రిలేటివ్స్లో కానీ మా వారి తర్వాతనే బిర్యానీ చేయాలంటే అంత అద్భుతంగా చేసినాడండి. ఇంకా చూడండి, చెమ్మ కూడా ఏమీ లేదు. ఇంకా అందరికీ పెట్టేసినాము. మా వారికి హెల్త్ బాగాలేదు పాపం, కానీ ఏం చేస్తాము, బిర్యానీ ముక్కలు వేసుకోకుండా రైస్ ఒక్కటి పెట్టుకొని, ఇంకా మనకు కర్రీ కూడా అవసరం లేదండి, అలా తినేయచ్చు అనమాట. ఇంకా మా తమ్ముడు కూడా పెట్టేసినాడు, వాడు కూడా హ్యాపీగా తినేస్తున్నాడండి. ఇంకా చూసినారు కదండి ఈ బిర్యానీని, మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మా వారు చేసినట్లే మీరు చేయండి, మీరు కూడా అద్భుతంగా చేస్తారు బిర్యానీని. ఇంకా అంతేనండి ఈరోజు వీడియో. బిర్యానీ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి, మీ కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.